Hi friends, welcome to Swathi spices. ఈరోజు మన వీడియో ఏంటంటే, శీతాకాలంలో తప్పకుండా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిన body lotion ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీ అందరికీ చూపించబోతున్నానండి. మనం బయట షాపుల్లో కొంటే వందలకి వందల డబ్బులు పోసి అందులో ఏ కెమికల్స్ యూజ్ చేస్తున్నారో కూడా తెలీదు. అందుకని మీ అందరి కోసం ఖర్చు లేకుండా కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో 10 నిమిషాల్లో ఈ బాడీ లోషన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ body lotion కోసం 2 కప్పులు రా మిల్క్ని తీసుకోండి. క్రీమ్ మిల్క్నైనా తీసుకోవచ్చు. అలానే 1 కప్పు వరకు కొబ్బరి నూనెను కానీ, నువ్వుల నూనె కానీ, బాదం ఆయిల్ని కానీ ఏ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చండి. ఇలా 2 కప్పులు మిల్క్కి 1 కప్పు ఆయిల్ తీసుకోవాలి. ఇలా తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పటి గిన్నె తీసుకొని అందులో ఈ 2 కప్పుల మిల్క్ను 1 కప్పు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ అలానే మరిగించుకోవాలండి. అలా కలుపుకుంటూ మాత్రమే మరిగించుకోవాలి, లేకపోతే అడుగు అంటుకుపోతుంది. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా బాయిల్ చేసుకున్నట్లయితే ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు అలా మరిగించుకోవాలి. ఒక 10 నుంచి 15 నిమిషాలు అయినా కూడా ఈ ప్రాసెస్ పడుతుందండి. ఇలా కలుపుకుంటూ మొత్తాన్ని ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి చూశారు కదా, ఆయిల్ అనేది మొత్తంగా సపరేట్ అయింది. ఇలా మొత్తం బాగా చల్లారిన తర్వాత ఏదైనా మిక్సీ జార్లోకి దీని అంతటిని ట్రాన్స్ఫర్ చేసుకోండి. లేకపోతే మీ దగ్గర బ్లెండ్ ఏమైనా ఉన్నా కూడా దీన్ని మొత్తాన్ని బ్లెండ్ చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్ని యూజ్ చేస్తున్నాను. మిక్సీ జార్ని యూజ్ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుందండి. ఇలా మొత్తాన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్సీ పట్టాలండి. ఇలా మిక్సీ పట్టుకుంటే చూడండి, మనకి body lotion రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. దీన్ని స్కిన్కి రాసుకుంటే స్కిన్లో గ్లో కూడా వస్తుంది. డెడ్ సెల్స్ అన్నీ కూడా రిమూవ్ అవుతాయి. చాలా మంచిగా యూజ్ అవుతుంది ఈ శీతాకాలంలో. కంపల్సరిగా మీరందరూ కూడా మీ ఇంట్లో కంపల్సరిగా దీన్ని ప్రిపేర్ చేసుకుని పెట్టుకోండి.
ఈ బాడీ లోషన్ని ఏదైనా కప్పు ఉన్న డబ్బాలోకి అంతటికి కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని మనం డైలీ మార్నింగ్ రాసుకున్నట్లయితే మంచి రిజల్ట్ కూడా ఉంటుందండి. కంపల్సరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ బాడీ లోషన్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. బయట ఏ కెమికల్స్ కలుపుతారో తెలీదు. ఆ body lotion యూజ్ చేయకుండా ఇది మాత్రమే యూజ్ చేయండి, మంచి రిజల్ట్ కూడా వస్తుంది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో దీన్ని ప్రిపేర్ చేసుకొని మీరు కూడా యూజ్ చేశాక మీకు ఎలా రిజల్ట్ వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి, నేను ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. నా స్కిన్కి అప్లై చేసుకొని చూడండి. ఈ విధంగా స్కిన్కి మొత్తానికి మనం అప్లై చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. మిల్క్ నార్మల్గా యూజ్ చేసినా కూడా స్కిన్ చాలా గ్లో వస్తుంది, అది అందరికీ తెలిసిన విషయమే కదండి. అలాంటిది మిల్క్తో చేసే ఈ బాడీ లోషను రాసుకుంటే ఇంకెంత మంచి రిజల్ట్ వస్తుందో మీకే తెలుస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.